శ్రీమద్భాగవతంలో బ్రహ్మదేవుడు ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. అదేంటో చూద్దాం. ఈ ప్రశ్నకు సమాధానం మనకు విశ్వంలో జరిగిన కొన్ని సంఘటనల ద్వారా దొరుకుతుంది. నిజానికి విష్ణువు అవతారాలు లెక్కలేనన్ని అంటాడు బ్రహ్మ. కాని ప్రతి అవతారానికి ఒక ప్రత్యేక కారణముంది. మొదటిగా అసలు మన ఉనికికే ప్రమాదం వచ్చినప్పుడు జరిగిన కొన్ని సంఘటనలు చూద్దాం. ఒకానొక కాలంలో ఒక రాక్షసుడు ఏకంగా భూమినే ఎత్తుకెళ్లి సముద్రమడుగున దాచేశాడు. అప్పుడు విష్ణువు వరాహరూపంలో వచ్చి తన కోరలపై భూమిని పైకి లేపి మళ్లీ దాని స్థానంలో పెట్టాడు. ఒక యుగాంతంలో ప్రళయం వచ్చినప్పుడు పవిత్రమైన వేదాలు నీటిలో మునిగిపోయే ప్రమాదం వచ్చింది. అప్పుడే మత్స్య అవతారం వచ్చి మనువకి దారి చూపి వేదాలను కాపాడింది. దీంతో ఆ జ్ఞానం తరువాతి యుగానికి చేరింది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు సముద్రాన్ని చిలికారు. కాని మందరపర్వతం మునిగిపోతుంటే కూర్మ అవతారం దానికి ఆధారాన్నిచ్చింది. సరే, ఇవి విశ్వాన్ని కాపాడినవి. మరి ధర్మాన్ని, అంటే నైతికతను నిలబెట్టడానికి వచ్చిన అవతారాలేవి? హిరణ్యకశిపుడు అనే రాక్షసుడికి ఒక విచిత్రమైన వరం ఉండేది. అతన్ని మనిషిగాని, మృగంగాని, పగలుగాని, రాత్రిగాని చంపలేరు. అందుకే విష్ణువు సగం మనిషి సగం సింహం రూపంలో, అంటే నరసింహుడుగా సంధ్యాసమయంలో వచ్చి అతన్ని సంహరించాడు. బలి చక్రవర్తి చాలా మంచివాడే, కాని మూడు లోకాలను జయించడంతో విశ్వంలో అధికార సమతుల్యత దెబ్బతింది. అప్పుడు వామనుడిగా వచ్చి కేవలం మూడు అడుగుల నేల అడిగి మొత్తం విశ్వాన్ని కొలిచాడు. అలా సమతుల్యతను తిరిగి స్థాపించాడు. ఇదే సూత్రం చాలాసార్లు కనిపిస్తుంది. పరశురాముడు, రాముడు, కృష్ణుడు వీళ్లందరూ ధర్మరక్షణకే వచ్చారు. మరి సమస్య భౌతికంగా లేనప్పుడు, సమస్య అజ్ఞానమైనప్పుడు దానికి పరిష్కారం జ్ఞానమే. ఈ అవతారాలు యుద్ధం చేయడానికి రాలేదు. సనత్కుమారులు, వ్యాసుడు వీరు జ్ఞానాన్ని పంచడానికి వచ్చారు. ఇన్ని అవతారాల గురించి చెప్పాక బ్రహ్మ ఒక చివరి చాలా పెద్ద రహస్యం వైపు మనల్ని తీసుకెళ్తాడు. అదే మాయ, అంటే భగవంతుడి అర్థం చేసుకోలేని శక్తి. ఇదే మనకు ఈ భౌతిక ప్రపంచాన్ని చూపిస్తుంది. చివరికి బ్రహ్మ ఏమంటాడంటే, నేనుగాని గొప్ప ఋషులుగాని ఆ దైవిక శక్తిని పూర్తిగా అర్థం చేసుకోలేం. మరి అర్థం చేసుకోలేకపోతే ఆ దైవాన్ని ఎలా చేరాలి? సమాధానం ఒక్కటే, భక్తి. నిజమైన భక్తితో శరణు వేడితే చాలు. అంటే ఈ అవతారాల కథలు కేవలం పాత కథలు కాదు, మన చుట్టూ జరిగే సంఘటనల వెనుక ఉన్న దైవిక ప్రణాళికను చూడమని చెప్పే ఒక సూచన.
స్వాగతం. ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలోకి కాస్త లోతుగా వెళదాం. ఇక్కడ ఒక అద్భుతమైన సంభాషణ ఉంది. బ్రహ్మ అంటే సృష్టికర్త తన కుమారుడైన నారదుడికి భగవంతుడి అవతారాల గురించి వివరిస్తున్నాడు. అయితే ఇది కేవలం ఆ తర్వాత ఈయనొచ్చాడు, ఈయన తర్వాత ఆయనొచ్చాడు అని చెప్పే ఒక జాబితా కాదు. దీని వెనుక ఒక పెద్ద పాఠమే ఉంది. ఈరోజు మనం ఆ పాఠాన్ని విడమరిచి చూడబోతున్నాం. బ్రహ్మ తన కొడుక్కిస్తున్న ఈ లిస్ట్ ఒక చరిత్ర పాఠం కాదు, అదొక దైవం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కరిక్యులం లాంటిది.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ ప్రశ్న ఎన్ని అవతారాలు అని కాదు, ఇన్ని రకాల అవతారాలు ఎందుకు అనేది. ధర్మానికి హాని కలిగినప్పుడు భగవంతుడు జోక్యం చేసుకుంటాడని మనకు తెలుసు. కాని ఆ జోక్యం ప్రతిసారీ ఒకేలా ఉండదు. కొన్నిసార్లు ఒక భయంకరమైన జంతువు రూపంలో, కొన్నిసార్లు ఒక శాంతమూర్తి అయిన గురువు రూపంలో, మరికొన్నిసార్లు చెప్పాలంటే ఒక మోసగాడి రూపంలో కూడా ఉంటుంది. ఈ వైవిధ్యం వెనుక ఉన్న ఉద్దేశ్యమేమిటో అర్థం చేసుకోవడమే ఈ అధ్యాయం యొక్క అసలు లక్ష్యం.
సరే, అయితే ఆ కరిక్యులంలో మొదటి పాత్రంతో మొదలు పెడదాం. బ్రహ్మ మొదటగా ప్రస్తావించినవి కొన్ని జంతురూప అవతారాలు కదా. ఉదాహరణకు భూమిని సముద్ర గర్భం నుండి రక్షించడానికొచ్చిన వరాహావతారం, హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించాడనుంది. అలాగే ప్రళయం నుండి మనువును వేదాలను కాపాడిన మత్స్యావతారం. అంటే ఈ ప్రాథమిక భారీ విశ్వ సంక్షోభాలను సరిదిద్దడానికి భగవంతుడు జంతురూపాలను ఎందుకు ఎంచుకుంటున్నాడు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడ మనం సమస్య యొక్క స్వరూపాన్ని చూడాలి. వరాహావతారంలో భూమి మొత్తం నీటిలో మునిగిపోయింది. అది మానవ మేధస్సుకు శక్తికి అందని సమస్య. దానికి ఆదిమమైన భౌతికమైన శక్తి అవసరం. వరాహానికి ఉన్న ఘ్రాణశక్తి, అంటే వాసన పసిగట్టే శక్తి, భూమిని వెతకడానికి, దాని కొమ్ములతో భూమిని పైకి ఎత్తడానికి, ఆ పనికి ఆ రూపం సరిగ్గా సరిపోతుంది. అలాగే మత్స్యావతారం. మొత్తం ప్రపంచం జలమయమైనప్పుడు ఆ నీటిలో సులభంగా సంచరించి నావను కాపాడగల జీవి చేప. అంటే సమస్యకు తగ్గ పరిష్కారం ఆ రూపమనుమాట.
అంటే ఆయా రూపాలు కేవలం యాదృచ్ఛికం కాదన్నమాట, ఆ పనికి అత్యంత సమర్థవంతమైనవి అని మీరంటున్నారు. నాకు కూర్మావతారం గురించి చెప్పిన ఒక విషయం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. దేవదానవులు క్షీరసాగర మథనం చేస్తుంటే మందర పర్వతాన్ని తన వీపుపై మోసాడు కదా. ఆ పర్వతం రాపిడి ఆయనకు నిద్రలో వీపు గోక్కున్నట్లుగా అనిపించిందట.
అద్భుతం గదు! ఆ ఒక్క చిన్న వివరంలోనే అసలు రహస్యం దాగియుంది. దేవతలకు రాక్షసులకు అది ఒక యుగాన్ని మార్చేంత పెద్ద పని. విశ్వమంతా దాని ఫలితం కోసం ఎదురుచూస్తోంది. కాని వాళ్ళందర్నీ ఆ పర్వతాన్ని మోస్తున్న ఆ ఆదిశక్తికి మాత్రం అదొక హాయిగా వీపుగోక్కున్న సుఖమైన అనుభవం. ఈ ఒక్క చిన్న డీటెయిల్ ఏ పెద్ద యుద్ధ వర్ణన కన్నా దైవిక శక్తి యొక్క అనంతత్వాన్ని, నిర్లిప్తతను ఎక్కువ చెబుతోంది. మానవులకు మహత్కార్యం, దేవుడికి లీల.
వావ్!
అది నిజంగా దృక్పథాన్ని మార్చే విషయం. సరే, ఈ విశ్వాన్ని స్థిరపరిచే ఆదిమ శక్తుల నుండి బ్రహ్మ తన పాఠాన్ని వేరే దిశకు మళ్లిస్తాడు. ఇప్పుడు జ్ఞానం గురించి, తత్వశాస్త్రం గురించి చెప్పడం మొదలుపెడతాడు. ఒకరి తర్వాత ఒకరుగా ఇద్దరు గురువుల గురించి చెబుతాడు. మొదటగా కపిలుడు తన తల్లి దేవహూతికి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. ఇది చాలా చాలా వ్యక్తిగతమైన విషయంలా అనిపిస్తోంది కదా? ప్రపంచాన్ని రక్షించడం లాంటిది కాదు.
అవును, ఇక్కడే మనకు దైవిక జోక్యం యొక్క మరో కోణం కనిపిస్తుంది. కపిలుడు బోధించింది సాంఖ్యయోగం. అది చాలా లోతైన తత్వశాస్త్రం. తన తల్లి భౌతిక ప్రపంచంతో ఉన్న బంధాల వల్ల కలిగే గుణసంగమం అనే మలినాన్ని వదిలించుకోవడానికి సహాయం చేశాడు. ఇక్కడ రక్షించబడింది ఒక గ్రహం కాదు, ఒక ఆత్మ. ఒక ఆత్మను సంసార బంధం నుండి విముక్తి చేయడం కూడా దైవిక కార్యమే అని ఇది చెబుతుంది.
కపిలుడి తర్వాత వెంటనే దత్తాత్రేయుడి ప్రస్తావన వస్తోంది. ఆయన పాదధూళి సోకి యదు, హైహయ వంటి రాజులు యోగసిద్ధిని పొందారట. ఇక్కడ బోధన లేదు, కేవలం ఆయన సాన్నిధ్యం చాలు అన్నట్టుగా ఉంది. ఈ రెండు గురు అవతారాల మధ్య తేడా ఏమిటి?
ఆ అక్కడే అసలు విషయముంది. జ్ఞానం అందరికీ ఒకేలా అందదు అని బ్రహ్మ చూపిస్తున్నాడు. కపిలుడు ఒక జిజ్ఞాసువైన శిష్యురాలికి, ఆమె తల్లి అయినా సరే, నిర్మాణాత్మకంగా తత్వాన్ని బోధించాడు. అదొక క్లాస్రూం లాంటిది. కాని దత్తాత్రేయుడలా కాదు. ఆయన స్వరూపమే జ్ఞానం. ఆయన ఉనికి చుట్టూ ఉన్నవారిని ప్రభావితం చేస్తుంది. రాజులకు, అంటే కర్మమార్గంలో ఉన్నవారికి, లోతైన తత్వశాస్త్రం కంటే యోగసిద్ధులు, పరిపాలనకు అవసరమైన అంతర్దృష్టి ముఖ్యం. దత్తాత్రేయుని సాన్నిధ్యం వారికి ఆ శక్తినిచ్చింది. అంటే జ్ఞానం ఒకరికి మాటల రూపంలో, మరొకరికి శక్తి రూపంలో అందుతుంది.
అర్థమైంది. ఒకరు సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తే మరొకరు కేవలం తమ వైఫై సిగ్నల్తో అప్గ్రేడ్ చేసినట్లుంది. ఇదే కోవలో వేదవ్యాసుడు కూడా వస్తాడు కదా? ఆయన కలియుగ ప్రజల కోసం వేదాలను విభజించాడు.
ఖచ్చితంగా. వ్యాసుడిది ఒక ప్రాక్టికల్ అవతారం. కలియుగంలో ప్రజల ఆయుష్షు, గ్రహణశక్తి తక్కువగా ఉంటాయని ఆయనకు తెలుసు. అఖండంగా ఉన్న వేదరాశిని వాళ్ళు అర్థం చేసుకోలేరు. అందుకే దాన్ని నాలుగు వేదాలుగా, పురాణాలుగా, మహాభారతంగా విభజించి ఒక లైబ్రేరియన్లా అందరికీ అందుబాటులోకి తెచ్చాడు. జ్ఞానాన్ని సృష్టించడం ఒక ఎత్తైతే, దాన్ని రాబోయే తరాల కోసం భద్రపర్చడం, సులభతరం చేయడం కూడా దైవిక కార్యమే.
సరే, ఇప్పటివరకు మనం విశ్వాన్ని నిలబెట్టే అవతారాలను, జ్ఞానాన్ని పంచే అవతారాలను చూశాం. ఇప్పుడు మూడో రకానికొద్దాం, ధర్మాన్ని నిలబెట్టే యోధులు, శిక్షకులు. ఇక్కడ నృసింహావతారం, పరశురామావతారం రెండూ చాలా ఉగ్రమైనవి. కాని వాటి మధ్య తేడా ఏమైనా ఉందా?
చాలా ముఖ్యమైన తేడా ఉంది. నృసింహావతారం ఒకే ఒక్క లక్ష్యంతో వచ్చింది, తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడం. హిరణ్యకశిపుడు ఒక వ్యక్తిగా లోకాలకు, దేవతలకు శత్రువు. కాని నృసింహుని ఆగ్రహం కేంద్రీకృతమైంది. ప్రహ్లాదుడిని హింసించినందుకు ఆ రాక్షసుడిని అంతం చేశాడు. అది ఒక భక్తరక్షణ కార్యం.
కాని పరశురాముడు విషయం అలా కాదు. ఆయన గర్వంతో ఉన్న క్షత్రియ వర్గాన్ని ఇరవై ఒక్కసార్లు నాశనం చేశాడని ఉంది. ఇది కొంతమందికి ఇబ్బందిగా అనిపించవచ్చు. అంటే ఇది ఒక వర్గంపై జరిగిన హింసలా కనిపిస్తుంది. దీన్ని గ్రంథం ధర్మంగా ఎలా సమర్థిస్తుంది?
మీరు లేవనెత్తిన పాయింట్ చాలా కీలకమైనది. ఇక్కడే మనం సందర్భాన్ని అర్థం చేసుకోవాలి. పరశురాముడి కాలంలో క్షత్రియ రాజులు తమ ధర్మాన్ని మరిచి శక్తి మదంతో ప్రజలను, బ్రాహ్మణులను హింసించడం మొదలుపెట్టారు. ఇదొక వ్యక్తి చేసిన తప్పు కాదు, ఒక సామాజిక వర్గంలో వచ్చిన వ్యవస్థాగతమైన క్షీణత. దాన్ని సరిచేయడానికి ఒక తీవ్రమైన చర్య అవసరమైంది. పరశురాముడు ఒక వ్యక్తిని శిక్షించలేదు, ఒక తప్పుడు వ్యవస్థను ప్రక్షాళన చేశారు. ఆయనది ఒక సామాజిక సంస్కరణ, కాని అది హింసతో కూడుకున్నది. నృసింహుడు సర్జన్లాంటివాడు, ఒక కణితిని తీసేశాడు. పరశురాముడు కీమోథెరపీలాంటివాడు, వ్యాధిగ్రస్తమైన కణాలను సమూలంగా నాశనం చేశాడు. రెండింటి లక్ష్యం జీవాన్ని కాపాడటమే.
ఆ పోలిక చాలా స్పష్టతనిచ్చింది. ఇదే కోవలో శ్రీరాముడు కూడా వస్తాడు. కాని ఆయన మార్గం భిన్నంగా కనిపిస్తోంది. ఆయన ఉగ్రంగా ఉన్నా ఒక నియమావళికి ధర్మానికి కట్టుబడినట్లుగా అనిపిస్తాడు.
ఖచ్చితంగా. రాముడు మూర్తీభవించిన ధర్మం. ఆయన రాముడితో యుద్ధం చేసింది వ్యక్తిగత కక్షతో కాదు. రాముడు సీతను అపహరించడం అధర్మం. ఒక రాజుగా తన భార్యను రక్షించుకోవడం ఆయన ధర్మం. అందుకే ఆయన సముద్రుడిని ప్రార్థించాడు, విభీషణుడికి శరణు ఇచ్చాడు, యుద్ధ నియమాలను పాటించాడు. ఆయన కోపం కూడా ధర్మానికి లోబడే ఉంటుంది. ఆయన ఎర్రటి కళ్లకు సముద్రంలోని జీవులు భయపడ్డాయని ఉన్నా ఆయన వెంటనే సముద్రాన్ని ఎండగట్టలేదు, దారివ్వమని అడిగాడు. అది రాముడి ప్రత్యేకత.
సరే, ఇప్పటివరకు చూసిన అవతారాలన్నీ ఒక ఎత్తు, కృష్ణావతారం ఒక్కటి ఒక ఎత్తులా అనిపిస్తోంది. ఈ అధ్యాయంలో ఆయన గురించి చాలా వివరంగా ఉంది. బాల్య లీలల నుండి మహాభారత యుద్ధం వరకు. ఇక్కడ బ్రహ్మ ఏం చెప్పాలనుకుంటున్నాడు?
కృష్ణావతారం ఒక సంపూర్ణ అవతారం. అందులో ఇంతకుముందు మనం చర్చించుకున్న అన్ని ఛాయలూ కనిపిస్తాయి. పసిబాలుడిగా పూతన, శకటాసురుడిని చంపడంలో నృసింహునిలోని ఉగ్రత ఉంది. గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలను కాపాడటంలో వరాహుని రక్షక స్వభావం ఉంది. అర్జునుడికి గీతను బోధించడంలో కపిలుని జ్ఞానబోధ ఉంది. రాసలీలల్లో ఆయనొక ప్రేమికుడు. కంసుని చంపినప్పుడు ఆయనొక యోధుడు. మహాభారత యుద్ధంలో ఆయనొక వ్యూహకర్త. మానవ జీవితంలోని అన్ని పార్శ్వాలను, అన్ని భావోద్వేగాలను స్పృశించిన అవతారం అది. అందుకే దాన్ని పూర్ణావతారమంటారు. మిగతావి ఆయా పనుల కోసం వచ్చినవి, కాని కృష్ణుడు జీవించి చూపించాడు.
ఇప్పుడు మనం చాలా సంక్లిష్టమైన, బహుశా వివాదాస్పదమైన విభాగానికి వస్తున్నాం. ఈ జాబితాలో బుద్ధుడి పేరు కూడా ఉంది. కాని ఆయన అవతరించిన కారణం వేదమార్గాన్ని దుర్వినియోగం చేసే నాస్తికులైన రాక్షసులను మోహింపజేయడానికని చెప్పబడింది.
ఇది చాలా గందరగోళంగా ఉంది. బుద్ధుడు అహింస, కరుణ గురించి బోధించాడు గదా?
అవును, ఇది భాగవతంలోని అత్యంత సంక్లిష్టమైన శ్లోకాలలో ఒకటి. దీన్ని అర్థం చేసుకోవడానికి ఆ కాలపు సామాజిక పరిస్థితిని చూడాలి. ఆ సమయంలో కొందరు వేదాలలోని యజ్ఞకర్మలను తప్పుగా అన్వయించుకుని విపరీతమైన పశుహింసకు పాల్పడేవారు. వేదాల పేరుతో హింసను ప్రోత్సహించేవారిని ఆపడం అవసరం. ఈ శ్లోకం ప్రకారం బుద్ధుడు వారికి కనిపించి యజ్ఞయాగాదుల కన్నా అహింస గొప్పదని ఉపధర్మాలను బోధించి వారిని ఆ హింసాత్మక వైదిక కర్మల నుండి దూరం చేశాడు. వాళ్లు దేవతలకు శత్రువులు కాబట్టి వాళ్లను వేదమార్గం నుండి పక్కకు తప్పించడం ద్వారా దేవతలను రక్షించినట్లయింది. ఇది ఒక వ్యూహాత్మక అవతారం.
అంటే ఒక పెద్ద హింసను ఆపడానికి వారిని వేదాలకు దూరం చేయడం అనే చిన్న తప్పును ఎంచుకున్నట్లుగా ఉందన్నమాట. ఇది చాలా లోతైన నైతిక ప్రశ్నలను లేవనెత్తుతుంది.
ఖచ్చితంగా. అందుకే ఇది వివాదాస్పదం. అయితే భాగవతం చెప్పే కోణమది. ధర్మాన్ని నిలబెట్టడానికి కొన్నిసార్లు భగవంతుడు నేర మార్గాలను కాకుండా ఇలాంటి ఒక్కోళిన మార్గాలను కూడా ఎంచుకుంటాడు అని చెప్పడమే ఇక్కడ ఉద్దేశం కావచ్చు. వామనుడు బలిచక్రవర్తిని మోసగించినట్లుగా. బలి గొప్ప దానశీలి, కాని స్వర్గాన్ని ఆక్రమించాడు. అతన్ని యుద్ధంలో ఓడించడం కష్టం. అందుకే వామనుడు ఒక బ్రాహ్మణ బాలుడి రూపంలో వచ్చి ఉపాయంతో మూడు లోకాలను తిరిగి తీసుకున్నాడు. లక్ష్యం ధర్మ సంస్థాపన, కాని మార్గం భిన్నంగా ఉంది.
చివరిగా భవిష్యత్తులోకి తొంగిచూస్తూ కలియుగాంతంలో కల్కి వస్తాడని చెప్పబడింది. పాలకులు దొంగలుగా మారినప్పుడు ఆయన వచ్చి దుష్ట సంహారం చేసి సత్యయుగాన్ని స్థాపిస్తాడు. ఇది ఒక పూర్తి రీసెట్ బటన్ లాంటిది.
అవును, వ్యవస్థ పూర్తిగా కుళ్ళిపోయి దాన్ని బాగుచేయడం అసాధ్యమైనప్పుడు దాన్ని సమూలంగా నాశనం చేసి కొత్తగా మొదలుపెట్టడం. కల్కి అవతారం ఆ తుది చర్యకు ప్రతీక. దీంతో బ్రహ్మ చెప్పిన అవతారాల జాబితా పూర్తవుతుంది.
ఇంతకీ ఈ మొత్తం కరికులం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేమిటి? వరాహం నుండి కల్కి వరకు జంతువులు, ఋషులు, రాజులు, యోధులు, మోసగాళ్లు, వీటన్నింటినీ కలిపే సూత్రమేమిటి?
ఆ కలిపే సూత్రమే బ్రహ్మ చివరలో చెబుతాడు. ఇవన్నీ ఒకే పరమాత్మ యొక్క అనంతమైన వైభవాలని. సృష్టి, స్థితి, లయల కోసం ఆయన తన శక్తిని బ్రహ్మగా, విష్ణువుగా, శివుడుగా, దేవతలుగా, చివరికి రాక్షసులుగా కూడా ఆయనే వ్యక్తపరుస్తున్నాడు. ఆయన లీలలను, మహిమలను లెక్కించడం అసాధ్యం. భూమిపై ఉన్న ఇసుకరేణువులను లెక్కించవచ్చేమోగాని ఆయన గుణాలను లెక్కించలేమని బ్రహ్మ స్వయంగా ఒప్పుకుంటాడు. ఆదిశేషుడు వేయి ముఖాలతో అనాదిగా గానం చేస్తున్నా ఇంకా ముగింపు కనుగొనలేకపోయాడట.
అంటే దేవుడు ఒక నిర్దిష్ట రూపంలో ఒకే పద్ధతిలో పనిచేస్తాడని అనుకోవడం మన పరిమితి.
ఆయన ఏ సమయానికి, ఏ సమస్యకు ఏ రూపం అవసరమో ఆ రూపాన్ని ధరిస్తాడు.
ఖచ్చితంగా అనే అసలైన పాఠం. దాటరాని ఆయన మాయను దాటాలంటే ఆయనను నిష్కపటంగా ఆయన ఏ రూపంలో ఉన్నా సరే ఆశ్రయించడమే మార్గమని ఈ అధ్యాయం ముగుస్తుంది. ప్రహ్లాదుడు, ధ్రువుడు వంటి గొప్ప భక్తులే కాదు, స్త్రీలు, శూద్రులు, ఇతర జాతులవారు కూడా ఎవరైనా సరే భక్తితో ఆయనను చేరగలరని భరోసా ఇస్తుంది.
బ్రహ్మ ఈ సంభాషణను నారదుడికి ఒక ఆజ్ఞతో ముగిస్తాడు. ఈ కథలను ప్రజలకు విస్తారంగా వర్ణించు, తద్వారా వారి హృదయాలలో భక్తి పెంపొందుతుంది అని. ఇది నన్ను ఆలోచింపజేస్తోంది. ఈ అవతారాల జాబితా కేవలం ఒక చారిత్రక రికార్డుగా కాకుండా ఒక సాధనంగా భక్తిని ప్రేరేపించడానికి ఉద్దేశించబడింది. కాబట్టి మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ఈ కథలన్నీ విన్నాక, భగవంతుని చర్యలలోని వైవిధ్యం మనకు అర్థమైన తర్వాత, మనం మన జీవితంలోని సమస్యలను ఎదుర్కొనే విధానంలో ఏదైనా మార్పు వస్తుందా? ఒకే పరిష్కారం కోసం ఎదురుచూడకుండా సమస్యకు తగిన విభిన్నమైన పరిష్కారాలు ఉంటాయని అంగీకరించగలుగుతామా?
నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్భాగవతం నుంచి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. స్వయంగా సృష్టికర్త అయిన బ్రహ్మ చెప్పిన కొన్ని దివ్య అవతారాల గురించి. అయితే ఇది కేవలం కథల జాబితా అనుకుంటే పొరపాటే. ఇది యావత్ విశ్వాన్ని నడిపించే ఒక మాస్టర్ ప్లాన్ లాంటిది. ఆ ప్లానేంటో గెలిన్ తెలుసుకుందాం. అసలు ఈ కథలు ఎందుకు చెప్పబడుతున్నాయి? దాని వెనుక ఉన్న ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. కేవలం కాలక్షేపం కోసం కాదు. అసలు ఈ విశ్వంలో దైవం యొక్క పాత్రేంటి, దాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనలో భక్తిభావం ఎలా కలుగుతుంది అనేదే దీని ముఖ్య ఉద్దేశ్యం. సరే, అసలు ముందు అవతారం అనే మాటకు అర్థమేంటో చూద్దాం. ఇదేదో యాదృచ్ఛికంగా అనుకోకుండా జరిగే సంఘటన కాదు. ఒక నిర్దిష్టమైన లక్ష్యం కోసం ఈ విశ్వంలో సమతుల్యత దెబ్బతిన్నప్పుడు దాన్ని సరిదిద్దడానికి దైవం స్వయంగా జోక్యం చేసుకోవడమే అవతారం. ఈ దివ్య ప్రణాళికను మనం సులభంగా అర్థం చేసుకోవడానికి మన ప్రయాణాన్ని కొన్ని భాగాలుగా చూద్దాం. ముందుగా ఆ దివ్య ప్రణాళిక ఏంటో చూసి సృష్టి పునాదుల్ని ఎలా కాపాడారో తెలుసుకుంటాం. ఆ తర్వాత దైవిక జ్ఞానాన్ని అందించిన అవతారాలు, ధర్మాన్ని నిలబెట్టిన యోధులు, చివరగా ఈ మొత్తం కథల వెనుక ఉన్న అసలు పరమార్థమేంటో చర్చిద్దాం. అసలీ కథనమంతా ఎక్కడ మొదలైందంటే బ్రహ్మదేవుడికి నారద మహర్షికి మధ్య జరిగిన ఒక సంభాషణలో. ఇక్కడ స్వయంగా సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ దైవిక వ్యవస్థ, ఈ కాస్మిక్ ఆర్డర్ ఎలా నడుస్తోంది, ఎలా కాపాడబడుతోందో నారదుడికి వివరిస్తున్నారన్నమాట. సరే, ఇక్క మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. సృష్టి పునాదుల్ని కాపాడిన అవతారాలు.
వీళ్లు ఎప్పుడొచ్చారంటే సృష్టి ప్రారంభంలోనే, అసలు ఈ ఉనికే ప్రమాదంలో పడినప్పుడు. అలాంటి పెద్ద పెద్ద సమస్యల్ని పరిష్కరించడానికే వీళ్ళొచ్చారు. ఒకసారి ఊహించుకోండి, విశ్వంలో వచ్చిన మొట్టమొదటి పెను సంక్షోభం. అదేంటంటే ఏకంగా భూమే విశ్వసముద్రంలో మునిగిపోవడం. ఇంకక్కడ జీవమెలా ఉంటుంది? పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో కదా! అలాంటి సమయంలోనే వచ్చింది వరాహ అవతారం. భాగవతంలో చెప్పినట్టు ఒక పెద్ద పర్వతాన్ని ఎత్తినంత సునాయాసంగా తన కోరలతో మొత్తం భూమిని ఆ అగాధం నుంచి పైకి లేపి కాపాడింది. అంటే ఇక్కడ పాయింటేంటంటే ఏకంగా గ్రహాన్నే రక్షించడం. సరే, భూమిని కాపాడారు, మరి తర్వాతి సంక్షోభమేంటి? ఒకవేళ విశ్వమంతా ప్రళయమొచ్చి నీటితో నిండిపోతే, మన దగ్గరున్న పవిత్ర గ్రంథాలు, వేదాలు, అంటే మొత్తం జ్ఞాన సంపద అంతా కొట్టుకుపోతే పరిస్థితేంటి? ఆ సమయంలో వచ్చింది మత్స్య అవతారం. పన్నెండవ శ్లోకంలో చెప్పినట్టు ఒక చేప రూపంలో వచ్చి మను అనే ఋషి ప్రయాణిస్తున్న పడవకు దారిచూపి ఆ పడవతో పాటు అందులో ఉన్న వేదాలను, అంటే జ్ఞానాన్ని ఆ ప్రళయం నుంచి కాపాడింది. ఇది జ్ఞానాన్ని కాపాడటమన్నమాట. ఇక మనందరికీ తెలిసిన కథ క్షీరసాగరం మథనం. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని చిలకాలి. దానికోసం ఏకంగా ఒక పర్వతాన్నే కవ్వంగా మార్చారు. కాని అంత పెద్ద పర్వతం సముద్రంలో నిలబడదు కదా, అది మెల్లగా మునిగిపోవడం మొదలైంది. అప్పుడు వచ్చింది కూర్మ అవతారం. తాబేలు రూపంలో వచ్చి ఆ పర్వతాన్ని తన వీపుమీద నిలబెట్టింది. పదమూడవ శ్లోకం ప్రకారం ఆ గొప్ప కార్యానికి ఒక దైవికమైన పునాదిగా, సపోర్ట్గా నిలిచింది. ఇది దైవిక మద్దతు ఎంత అవసరమో చూపిస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం చూసినవి సృష్టిని భౌతికంగా కాపాడిన అవతారాలు. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక రక్షణ వైపు వెళ్దాం. అంటే జ్ఞానోదయం కలిగించడానికొచ్చిన ఋషులు, గురువుల గురించి మాట్లాడుకుందాం. వీళ్ళు యుద్ధాలు చేయడానికి రాలేదు, బోధించడానికి వచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే దైవిక జ్ఞానం అందరికీ ఒకేలా అందించబడలేదు. ఉదాహరణకు చూడండి, కపిల మహర్షి తన తల్లి అయిన దేవహూతికి సాంఖ్యయోగాన్ని బోధించారు. అదే నలుగురు కుమారులు, అంటే సనత్కుమారులు, వాళ్లు మాటలతో కాదు, మౌనంగానే ఆత్మసత్యాన్ని తెలియజేశారు. ఇక నారదుడి విషయానికొస్తే ఆయన భక్తి మార్గాన్ని, దైవ మహిమల్ని ప్రపంచమంతా తిరుగుతూ ప్రచారం చేశారు. జ్ఞానం గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు యాక్షన్లోకి దిగుదాం. అంటే విశ్వంలో న్యాయాన్ని నిలబెట్టడానికొచ్చిన యోధుల గురించి. అధర్మం పెరిగిపోయినప్పుడు దాన్ని నేరుగా ఎదుర్కొని ధర్మాన్ని పునరుద్ధరించడానికి వచ్చిన అవతారాలు వీళ్ళు.
ఒక పెద్ద సమస్య వచ్చింది. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు. అతనికి ఒక వరం ఉంది. అతన్ని మనిషి చంపలేడు, మృగం చంపలేడు. ఇంట్లో కాదు, బయట కాదు, పగలు కాదు, రాత్రి కాదు, ఇలా ఎన్నో కండిషన్స్. మరి అలాంటి వాణ్ణి ఎలా ఓడించాలి? అప్పుడే వచ్చింది నరసింహావతారం. మనిషి కాదు, మృగం కాదు, రెండూ కలిసిన రూపం. ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద. పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యా సమయంలో. ఆయుధంతో కాదు, తన గోళ్లతో ఆ రాక్షసుడిని సంహరించాడు.
ఇక సమాజంలో ఒక వర్గం అంటే క్షత్రియులు వాళ్ల శక్తిని దుర్వినియోగం చేస్తూ అహంకారంతో ప్రవర్తించినప్పుడు దాన్ని అణచివేయడానికి పరశురాముడు వచ్చాడు. భాగవతంలో చెప్పినట్టు ఆయన ఏకంగా ఇరవై ఒక్కసార్లు భూమండలం మీద తిరిగి దుష్ట రాజులను సంహరించి ధర్మాన్ని నిలబెట్టారట. ఇక రాముడి గురించి మనందరికీ తెలుసు. ఆయన ధర్మానికి, కర్తవ్యపాలనకు నిలువెత్తు రూపం. తండ్రికిచ్చిన మాట కోసం రాజ్యాన్ని కూడా వదులుకుని వనవాసానికి వెళ్లారు. తన భార్యను అపహరించిన అధర్మానికి ప్రతిరూపమైన రావణుణ్ణి ఓడించి ధర్మాన్ని నిలబెట్టారు. ఇక కృష్ణ బలరాముల విషయానికొస్తే వాళ్లు భూమిమీద భారాన్ని తగ్గించడానికి వచ్చారు. వాళ్లు చేసిన పనులు ఒకటి రెండు కాదు, ఆ జాబితా చాలా పెద్దది. చిన్నతనంలోనే పూతన, శకటాసురుడు లాంటి ఎందరో రాక్షసులను ఓడించడం, కుండపోత వర్షం నుంచి ప్రజలను కాపాడటానికి ఏకంగా గోవర్ధన పర్వతాన్ని ఏడు రోజులపాటు తన చిటికెన వేలుపై ఎత్తడం, ఇక మహాభారత యుద్ధంలో పాండవులకు మార్గనిర్దేశం చేసి విజయాన్ని అందించడం, ఇలా వారి లీలలు అనంతం.
సరే, వరాహ, మత్స్య, నరసింహ, రామ, కృష్ణ ఇలా ఎన్నో అవతారాల గురించి విన్నాం. బావుంది. కాని అసలు ఈ కథలన్నిటినీ మనం ఎందుకు తెలుసుకోవాలి? దీని వెనుక ఉన్న అసలు పరమార్థమేంటి?
దానికి సమాధానమే ఈ శ్లోకం. ఈ కథలను శ్రద్ధగా, నమ్మకంతో వినడమనేది కేవలం కాలక్షేపం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన. ఎవరైతే వీటిని క్రమం తప్పకుండా వింటారో వాళ్లు భగవంతుని మాయాశక్తి చేత, అంటే మాయా అనే భ్రమలో పడిపోకుండా ఉంటారు. వాస్తవికతను మరింత స్పష్టంగా చూడగలుగుతారు. అయితే మనం ఇందాకట్నుంచి మాట్లాడుకున్నది కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. అసలు విషయమేంటంటే భాగవతం ప్రకారం భగవంతుని అవతారాలు లెక్కలేనన్ని. ఒక పెద్ద సరస్సు ఎప్పటికీ ఎండిపోదు కదా. దానినుంచి వాగులు ఎలాగైతే నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయో అలాగే భగవంతుని నుంచి అవతారాలు వస్తూనే ఉంటాయి. అవి అనంతం. మొత్తం మీద మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఈ అవతారాలన్నీ ఒక పెద్ద డిజైన్, ఒక బ్లూప్రింట్ లాంటివి. ఈ విశ్వం యొక్క సమతుల్యతను కాపాడటానికి, అంటే అసలు సృష్టి పునాదుల దగ్గర్నుంచి మొదలుపెట్టి మన వ్యక్తిగత ఆధ్యాత్మిక స్థాయి వరకు ప్రతి లెవెల్లో పరమాత్మ ఎలా జోక్యం చేసుకుంటుందో, ఎలా బ్యాలెన్స్ చేస్తుందో ఈ కథలు మనకు చూపిస్తాయి. చివరగా ఈ పురాతన జ్ఞానం మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది.
విశ్వంలో ఎప్పుడైతే ధర్మానికి, క్రమానికి భంగం కలుగుతుందో అప్పుడు ఒక దైవిక శక్తి జోక్యం చేసుకుంటుంది అనేది నిజమైతే, మరి నేటి మన ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలలో అలాంటి నమూనాలను మనం చూడగలమా? వాటిని వెతకడమంటే అర్థమేంటి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.